మత్తు వదలరా ఏ స్వీట్ వార్నింగ్. ఇది ఈ షార్ట్ ఫిలిం మా లైఫ్లో ఒక మంచి మెమొరబుల్ షార్ట్ ఫిలిం అయిపోతుంది. ఎందుకంటే the short film మేము ఒక ప్యాషన్తో అయితే చేసాం. సో ఇది ఈరోజు సమాజంలోకి ఇలా వెళ్తుందని డెఫినెట్గా మేమైతే కల్లో కూడా ఊహించలేదు. చాలామంది చాలా సపోర్ట్ చేస్తున్నారు. దీని సక్సెస్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఇది డెఫినెట్గా ఇప్పుడున్న సిచ్యువేషన్లో రావాల్సిన షార్ట్ ఫిలిం. మేము ఇది మొదలుపెట్టి చాలా డేస్ అయినా కూడా కరెక్ట్ సిచ్యువేషన్లో రిలీజ్ అవుతున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో దీన్ని మీరు అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. December 25 timing ఏంటనేది మన అప్డేట్స్లో చెప్తాను. December 25న రేపు మన షార్ట్ ఫిల్మ్ అయితే రిలీజ్ కాబోతుంది. సో మీరందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే palle Tera ఇన్స్టా పేజ్ కూడా ఫాలో చేసి పెట్టుకోండి. మన అప్డేట్స్ ప్రతి ఒక్కటి అందులో ఇస్తున్నాం. అన్నీ సరిగ్గా జరిగితే రేపు చాలా పెద్ద సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది. సో నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది ఇలా జరుగుతుందని. సో అది జరగాలని నేను కోరుకుంటున్నాను. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you.